జై భీమ్. బాలరాజు గారికి జై భీమ్, ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడే మనం ఒక చారిత్రాత్మకమైనటువంటి భీమ సాహిత్యానికి, అంబేద్కర్ సాహిత్యానికి దారిదీపం లాంటి చోడగిరి చంద్రరావు గారి పుస్తకాన్ని ఆవిష్కరించుకున్నాం మనం ఇప్పుడే. మీరందరూ ఒకసారి మీ కరతాళ ధ్వనుల ద్వారా చోడగిరి చంద్రరావు గారిని కలుసుకుందాం. చాలామంది చెప్తారు, నేను సంప్రదాయ కవిని అని గర్వంగా చెప్పుకుంటారు, నేను భావ కవిని అని గర్వంగా చెప్పుకుంటారు, నేను అభ్యుదయ కవిని అని గర్వంగా చెప్పుకుంటారు, నేను విప్లవ కవిని అని గర్వంగా చెప్పుకుంటారు. అలా చెప్పుకోలేదు, నేను భీమ కవిని అని ఆత్మ గౌరవంతో చెప్పుకున్న ఏకైక కవి చోడగిరి చంద్రరావు. నాకు పద్మశ్రీలు వద్దు, పద్మభూషణులు వద్దు, భీమ కవి అనే బిరుదు నాకు గొప్ప అని చెప్పిన కవి చోడగిరి చంద్రరావు. ఆ చోడగిరి చంద్రరావుకి పురుడు పోసిన గొప్ప నేల ఈ కాకినాడ, అంబేద్కర్ ఆశయాల అడుగు జాడ ఈ కాకినాడ. చంద్రరావు గారు చెప్పారు, సరస సంగీత సాహిత్య శాస్త్రములకు పట్టాభిషేకమనొచ్చు. ఈ కాకినాడలో చారిత్రాత్మకంగా సంగీతానికి సాహిత్యానికి పట్టాభిషేకం చేస్తున్నారు. భరత దేశాన మిక్కిలి ప్రతిభగాంచు కాకినాడకు శుభములు కలుగుగాక అని రాశాడు ఆ రోజుల్లో చోడగిరి చంద్రరావు గారు. భరతదేశంలోనే ఈ కాకినాడకు శుభములు కలుగుగాక అని గొప్పగా రాశారు చోడగిరి చంద్రరావు గారు. ఇవాళ మనందరం గర్వించాల్సినటువంటి సందర్భం. ఇవాళ ఈ కాకినాడ నేల మీద తెలుగులో ఆ మాటకొస్తే మిగతా భారతీయ సాహిత్యంలో అంబేద్కర్ యొక్క ఆశయాలకు ఏకైక కవిగా పురుడు పోసినటువంటి వ్యక్తి చోడగిరి చంద్రరావు గారు. ఇవాళ మనం ఒక ఫ్యాసిజం భారతదేశాన్ని కప్పేస్తూ ఉంది. ఫ్యాసిజం యొక్క సర్ప పరిష్వంగంలో ఇవాళ సమాజం ఉక్కిరి బిక్కిరవుతుంది. నేపథ్యం మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. లోగొట్టు పెరుమాళ్ల కెరుక. ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఒక చారిత్రాత్మక రాజకీయ సాంస్కృతిక పోరాటం రావాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. అది ఒక్క ఈ ఫ్యాసిజాన్ని ఎదుర్కొనే ఆయుధం ఒక్క భీమాయుధమే, అంబేద్కర్ తత్వశాస్త్రమే ఏకైక ఆయుధం. అది తాత్విక ఆయుధం. ఆ తాత్విక ఆయుధంతో ఇవాళ మనం ఫ్యాసిజాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సాహిత్యంలో రాజ్యాంగ నైతికతను, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని సాహిత్యం ద్వారా 1000 గొంతుకులతో చాటి చెప్పాల్సిన అవసరం ఇవాళ ఉంది. ఆ అవసరానికి స్ఫూర్తి చోడగిరి చంద్రరావు గారు.
మిత్రులారా, ఇప్పటికే సమయం అయిపోయింది. అనేక విషయాలు మాట్లాడాలి ఉన్నా మా బాలరాజు గారు, నేలపూడి బాలరాజు గారు చాలా విషయాలు మాట్లాడారు. నాకు అనిపిస్తుంది వారి చంద్రరావు గారి అల్లుడు వీరు మామాభిమానం కంటే భీమాభిమానం ఎక్కువ ఆయనకి. లక్ష్మీనరసింహ గారు అడిగారు, సార్ ఎందుకు ఇంత ఖర్చు పెట్టి అంటే మీకు మామగారి మీద అంత ప్రేమ? శిఖామణి గారు అడిగితే ఆయన ఒక మాట చెప్పారు, అయ్యా నాకు మామగారి మీద ప్రేమ కంటే భీమ ప్రేమ ఎక్కువ. నా మామగారు అంబేద్కర్ గురించి రాశాడు కాబట్టే నేను ఈ పుస్తకం తీసుకొస్తున్నాను అని ఆ కమిట్మెంటు బాలరాజు గారికి ఉంది. ఎవరైనా 1,00,000 రూపాయలు ఉంటే ఒక ప్లాట్ కొనుక్కుందాం, బిడ్డకిద్దాం, కొడుకిద్దాం అని ఆలోచిస్తారు. కానీ ఆ 1,00,000 రూపాయలతో భీమ సాహిత్యాన్ని ప్రచారం చెయ్యాలి అని ఆలోచించే వ్యక్తి మా నేలపూడి బాలరాజు గారు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. వారు లేకపోతే వారి సతీమణి చోడగిరి చంద్రరావు గారి కుమార్తె చోడగిరి లలితాదేవి గారు లేకపోతే, అలాగే బుల్లిరాజా అంబేద్కర్ గారు చిన్న కుమారుడు లేకపోతే ఈ పుస్తకం మీ ముందుకు వచ్చేది కాదు. అందరిలో మా బాలరాజు గారు ముఖ్య కారణం. నేను ఇంకా ఎక్కువ విషయాలు చెప్పను, వారే చాలా విషయాలు చెప్పేశారు. డైరెక్ట్గా వెళ్ళిపోదాం మనం. సమయము లేదు మిత్రమా అన్నట్టుగా ఉంది. ఇవాళ అల్పాక్షర రమణీయం కథయతి సకలి వాగ్ము. ఎవరయ్యా వక్త అంటే నాలాగా ఆవేశంగా మాట్లాడేవాళ్ళు కాదు, మా బాలరాజు గారిలాగా మాట్లాడేవాళ్ళు కాదు. తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు ఎవరు చెబుతారో వాళ్ళు వక్త అన్నారు. నాతో సహా వక్తలు ఎవరో తేలిపోవాలి ఈరోజు. ఇప్పుడు మనము ఇవాళ ఈ పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించాలి అంటే ఇక్కడ మీ అందరికీ తెలుసు, విష్ణుమూర్తి గారు గత 7 దశాబ్దాలుగా యానాం నుంచి ఢిల్లీ వరకు వారి ప్రయాణం అంబేద్కర్తో, దళిత ఉద్యమాలతో, బహుజన ఉద్యమాలతో, వారి గురించి పరిచయం చేయనవసరం లేదు. వారే ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తే బాగుంటుందని చంద్రరావు గారితో ఆత్మీయ అనుబంధం ఉంది, భీమానుబంధం ఉంది, అలాగే ప్రాంతీయాభిమానం ఉంది, ఉల్లానుబంధం ఉంది, జిల్లానుబంధం ఉంది. అలాంటి విష్ణుమూర్తి గారు క్లుప్తంగా వారి సందేశాన్ని అందిస్తారు. 2 గంటలైనా మాట్లాడతారు, కానీ మన కోసం కేవలం 10 నిమిషాల్లో విష్ణుమూర్తి గారు మాట్లాడతారు. ప్లీజ్ రండి సార్. ఎవరు ఉచితంగా తీసుకోవద్దు. మీరు చోడగిరి చంద్రరావు గారి నిజమైన అభిమాని అయితే చోడగిరి చంద్రరావు గారి పుస్తకాన్ని కొని వీలైతే మీ మీ ఆర్థిక స్తోమతలను బట్టి, మీ నిబద్ధతను బట్టి ఒక్కొక్కరు 20 పుస్తకాలు, 10 పుస్తకాలు, 2 పుస్తకాలు, ఒక పుస్తకం కొనండి. ఒకటి కూడా కొనకుండా ఎవరు బయటికి వెళ్ళొద్దని నా విజ్ఞప్తి. అలా పుస్తకాన్ని 200 పెట్టాము. ఆ పుస్తకం ధర కంటే కూడా మీ అభిమానంతో ఈ భీమ నిధికి మీరు ఆ పుస్తకం తీసుకోండి, విరాళం దీంట్లో వేయండి. ఆ డబ్బులతో మేము ఈ చోడగిరి చంద్రరావు గారి గురువు లాంటి, సోదరుడు లాంటి గొప్ప అంబేద్కరిస్టు పోయెటు రావూరి ఏకాంబరం గారి పుస్తకం కూడా తీసుకువచ్చి ఇదే కాకినాడలో ఆవిష్కరించుకుందాం. అంబేద్కర్ సాహిత్యానికి ఈ నేల మీద నుంచి ఊపిరిపోద్దాం, దానికి మనందరం భాగస్వాములు అవుదామని తెలియజేస్తూ.